Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలో కలుపుదాం. My girl part 10. కార్ని స్పీడ్గా యూటర్న్ తీసుకొని 10 నిమిషాల గుడి దగ్గర డ్రాప్ చేసి వీడు సర్వనాశనం అయ్యి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేయి స్వామి అని బాగా మొక్కుకో. వాచ్ వైపు చూసి గంటలో ఆఫీస్లో ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. మౌనంగా గుడిలోకి వెళ్ళింది. తన బెస్ట్ ఫ్రెండ్ గోత్రనామాలు చెప్పి పూజ చేయించి అన్నదానానికి డబ్బులు కట్టి లోపల గర్భగుడిలో పూజ జరుగుతుంటే ఆ దేవుడికి ఎదురుగా నిలబడి కళ్ళు మూసుకొని నా ఫ్రెండ్ని తొందరలోనే నా కంటికి కనిపించేలా చేయి స్వామి. తన స్థానాన్ని తనకిచ్చి ఇక్కడి నుంచి అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు కానీ నాకు నా మనసుకి మనశ్శాంతిగా అనిపించదు. నాలో ఉన్న గిల్టీ ఫీలింగ్ పోదు. వాళ్ళిద్దరూ ఒకటిగా మారి ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఈ మూడు ముళ్ళ బంధం శాశ్వతం కాదని ప్రతిరోజు నాకు గుర్తు చేస్తూనే ఉన్నావు. ఈ భారాన్ని మోయలేను స్వామి. ఇప్పటికే మోయలేని భారాన్ని మనసులో మోస్తూ ఉన్న నేను ఇప్పుడు గుండెలపై కూడా మరో భారాన్ని మోయలేకపోతున్నాను అని తన తాళి వైపు చూసుకుంది. ఈ సమస్యకి కూడా బాధ్యుల్ని చేయాలని అనుకోవటం లేదు. నన్ను పొంచి ఉన్న ఆపదలు వాళ్ళ వలన నా ఫ్యామిలీకి ఏమీ కాకూడదు. రానా, ద్రోణ, ఊరి ప్రజలు వాళ్ళందరూ ఒక్కసారిగా కంట్లో మెదలగానే చెమటలు పట్టేశాయి ఆమెకు. నాకు ఎటువంటి కోరికలు లేవు స్వామి. నా సమస్యల ఊబిలోని రిషిని కానీ ఆయన కుటుంబాన్ని కానీ పడనివ్వకుండా చూడు. వాళ్ళకి ఏదైనా అయితే నేను చచ్చినట్లే. ఇప్పటికే ఒకరిని మోసం చేసి పూర్తిగా జీవోత్సవంలా ఉన్నాను. వీటన్నిటికీ ఒక పరిష్కారాన్ని చూపించు స్వామి అని వేడుకుంటున్నప్పుడే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని తల మీద శతకోపం పెట్టగానే కళ్ళు తెరిచి హారతి అందుకుంది. చిన్న స్మైల్ వచ్చింది. కనీసం ఈ ఒక్క కోరికైనా తీర్చు స్వామి అని అంటూ గుడిలో ఒకచోట స్తంభానికి ఆనుకొని కూర్చొని తనకి రిషి అన్న మాటలు గుర్తుకు రాగానే మనసంతా మెలిపట్టినాయి. మూసి ఉన్న కళ్ళ వెంబడి నీళ్లు చెంపలు దాటిపోతున్నాయి. అంతలోనే తన భుజం మీద చేయి పడగానే కళ్ళు తెరిచి చూసిన తనకి కాటన్ చీరలో నిండైన బొట్టు, తలకి కొప్పు, దాని నిండా పూలు, 70 ఏళ్ల ముసలావిడ చిరునవ్వుతో కనిపించింది. అమ్ములు కళ్ళు తుడుచుకొని ఏంటి బామ్మగారు అంది. ఇలా కూర్చోండి నా పక్కన అంటూ చిరునవ్వుతో సమాధానమిచ్చింది. బామ్మ అమ్ములు ముఖాన్ని తేరిపార చూసి నవ్వుతూ మెటికలు విరిచి తల మీద ముద్దు పెట్టుకుంది. ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుంది అమ్ములు. చిరునవ్వుతో ఏమీ లేదు తల్లి, చాలా చూడముచ్చటగా ఉన్నావు. రూపమే కాదు గుణం కూడా, మనస్తత్వం కూడా అంటూ మెచ్చుకుంది బామ్మ. చూసిన వెంటనే ఇలా ఎలా ఒకరి వ్యక్తిత్వం తెలుస్తుంది అనుకుంది మనసులో అమ్ములు.
ఎందుకలా అన్నాను అంటే చాలాసేపటి నుంచి నిన్ను చూస్తున్నాను. మౌనంగా నీలో నువ్వే రోదిస్తున్నావు. చిన్న వయసులోనే తీరని కష్టాలు మోసిన దానిలాగా ఉన్నావు. నేను రాగానే గౌరవించి చిరునవ్వుతో పలకరించావు చూడు, అందుకు నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. చిన్నగా నవ్వి, పెద్దవాళ్ళని చూస్తే ఎవరైనా ఇలాగే గౌరవిస్తారు. నేను అంతే. ఇందులో నా ప్రత్యేకత ఏమీ లేదు బామ్మగారు అంది అమ్ములు. మంచి మనసుతో పలకరించే వాళ్ళు అరుదుగా ఉంటారు తల్లి అంది బామ్మ. బామ్మగారు మీరు ఒక్కరే వచ్చారా? లేదు తల్లి, నేను, నా కూతురు, నా అల్లుడు ముగ్గురు కలిసి వచ్చాము. వాళ్ళు లోపలికి అర్చన చేయిస్తున్నారు అని చెప్పింది. ఈరోజు నా మనవరాలి పుట్టినరోజు. తనకెంతో ఇష్టమని అటుకుల పాయసం, పులిహోర స్వయంగా నా చేతులతో చేశాను. తినడానికి తను ఇక్కడ లేదు. నువ్వు కూడా నా మనవరాలి లాంటి దానివే. తనకి ఎలాగో ఇవ్వలేను. నువ్వు తింటే కొంచెమన్నా తృప్తి ఉంటుంది. ఎందుకో నిన్ను చూస్తుంటే నా మనవరాలి వల్లే ఉన్నావు అంటూ పులిహోర, అటుకుల పాయసం ముందు పెట్టింది. పులిహోరని చూడగానే అమ్ములు నోట్లో ఒక్కసారిగా నీళ్లు ఊరాయి. తినకపోతే తనకి ఏదో అయిపోతున్నట్లు ఫీలింగ్ కలిగింది. బామ్మ తీసుకోమ్మా అంటూ ముందు ఉంచగానే వద్దు బామ్మగారు అంది మొహమాటంగా అమ్ములు. సరేలే, నేనెవరినో తెలియని వాళ్ళిస్తే ఎలా తింటావులే అంటూ లేచి వెళ్ళిపోతున్న బామ్మ చేయి పట్టుకుని ఆపింది అమ్ములు. అది కాదు బామ్మగారు అని మీ మనవరాలి కోసం చేశారు కదా, అందుకే వద్దన్నాను అంది. పిచ్చి పిల్ల, మనం తినే ప్రతి మెతుకు పైన మన పేరు రాసి ఉంటుందంట. అలాగే వేరెవరో ఎన్నెన్ని అనుకున్నా ఎవరికి ఏది ఏది దక్కాలో ఆ దేవుడికి ముందే రాసి ఉంటాడు. మనం ఆ రాతని మార్చడానికి మనం ఎవరు? ఇప్పుడు ఇది నీది, నీ సొంతం, నిశ్చింతగా తిను అనగానే మరేం మాట్లాడలేక ఒప్పుకుంది అమ్ములు. నిన్నటి నుంచి ఏమీ తినాలనిపించటం లేదు. ఇప్పుడు మాత్రం పులిహోర, అటుకులు పాయసం తినకపోతే పొట్టలో యుద్ధమే జరుగుతుందేమో అనిపిస్తుంది. పాయసం కొంచెంగా తిని పులిహోరని ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే పుల్లగా నాలుక చప్పరించుకుంది. దాని టేస్ట్ ఇంతకుముందు చాలాసార్లు తిన్నట్టు అనిపించింది. ఎప్పుడు కూడా రాజీ చేసినా పెద్దగా తినాలనిపించేది కాదు. ఎందుకో విచిత్రంగా ఈరోజు తినాలనిపిస్తుంది ఏంటో అనుకుంటూ ఇష్టంగా తింటుంది. బామ్మ తను తిని ఆతృతను చూసి ఏదో సెన్స్ చేసి ఆమె ముఖాన్ని తేరిపార చూసిన తన చేయి పట్టుకొని పరిశీలించేసరికి విషయం చూచాయిగా అర్థమైంది. నవ్వుతున్న బామ్మను చూసి, ఏంటి విషయం బామ్మగారు, మీలో మీరే ఆనందపడుతున్నారు, నాకు చెప్పొచ్చు కదా అంది అమ్ములు. అసలు విషయం తెలుసుకోవాల్సిన మొదటి వ్యక్తివి నువ్వే తల్లి అంటూ అదేంటంటే అని చెప్తుండగా అమ్మ అని పిలుపు కాదు, గట్టి అరుపు అది. తలెత్తి చూసిన అమ్ములు లేచి నిలబడింది. ఉన్న మనిషిని చూస్తే బాధ ప్లస్ ప్రేమతో చూస్తుంది.
అమ్మ ఆమెను చూసి ఏంటే అలా అరుస్తున్నావు అనగానే ఏమీ లేదులే కానీ రా అంటూ బామ్మ చేయి పట్టుకొని తీసుకెళ్ళిపోతుంది. వెళుతున్న వాళ్ళని చూస్తూ అమ్ములు అమ్మ అని పిలిచింది ఆమెను. ఒక్కసారిగా ఆగిపోయి వెనక్కి తిరిగి నోరు మూయ్, నీకు అలా పిలిచే అర్హత లేదు అంది కోపంగా. బామ్మ ఆశ్చర్యంగా ఏందే ఆ పిల్ల ముందే తెలుసా నీకు? తనెవరో నాకు తెలీదమ్మా, అడ్డమైన వాళ్ళ గురించి తెలుసుకోవాలని కూడా లేదు బామ్మ. మరి ఆ పిల్ల నిన్ను అమ్మ అని పిలుస్తుంది కదే? ముష్టి వాళ్ళు కనిపించిన ప్రతిసారి వాళ్ళు అమ్మ అయ్యా అని ఇలాగే పిలుస్తారు. తను కూడా అలాంటిదేమో, అందుకే పిలిచిందేమో అని పళ్ళు బిగబట్టి అమ్ములు వైపు చూస్తూ చెప్పింది. ఆ ఒక్క మాటకి మనసు భారంగా అయిపోయింది అమ్ములుకి. నీ వాలకం చూస్తుంటే ఆ పిల్ల ముందే తెలుసు అనిపిస్తుంది. ఎవరు తను అంది బామ్మ. ఇంకెవరు అమ్మ, నా కూతురు జీవితాన్ని లాగేసుకున్న నమ్మకద్రోహి, ఇంటి వాసాలు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేది. అమ్మ ఒకసారి నేను చెప్పేది వినమ్మా, తను ఎక్కడ ఉందమ్మా, తనతో మాట్లాడాలి అంది అమ్ములు. ఇంకేం మాట్లాడతావే, అసలు ఏం మొహం పెట్టుకొని? అమ్ములు ఆ మాటకి బదులుగా చెప్పలేకపోయింది. అయినా నాకు తెలిస్తేగా మీకు చెప్పటానికి. పుట్టినరోజు కూడా దాన్ని చూసుకునే భాగ్యం లేకుండా చేశావు కదే రాక్షసి, ఇంట్లో పెట్టుకొని నిన్ను చేరదీసినందుకు. పాము పాలు పోసి పెంచినా దాని స్వభావం మానదంట, అలాగే దాని కోరలు చాచి విషం కక్కుతుందంట. నువ్వు కూడా అలాగే నీ స్వభావాన్ని చూపించావు. నీ ముఖాన్ని చూడటం కూడా పాపమే అని బామ్మ మాట్లాడేదానికి ఛాన్స్ ఇవ్వకుండా అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయింది అంజలి. మనసు కుదుట పడినంతసేపు కాలేదు బాధలో కృంగిపోవటానికి అమ్ములుకి. ఆఫీస్లో రిషి క్యాబిన్లో లిఫ్ట్ వైపు వెళ్తుండగా తనకి దేవీపురం అనే పిలుపు విని అడుగులు ఆటోమేటిక్గా ఆగిపోయాయి. తల తిప్పి చూసిన రిషికి క్యాంటీన్ దగ్గరలో కాస్త లివింగ్ ఏరియాలో గౌతమ్, అది కాదురా బాబు, నీకు కావాల్సిన అమ్మాయి హైదరాబాద్లో వెతకడం అంటే చాలా కష్టం. ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు. నన్ను వదిలేయరా బాబు అన్నాడు. అవతల నుంచి రే గౌతమ్, ఎలాగైనా హెల్ప్ చేయరా, ఈ జన్మలో నీ మేలు మర్చిపోను. తను నా మరదలు, ఒక 2 నెలలు కన్నంత అంతా తను నాకు కావాలి. 2 నెలల్లోనా? ఎందుకురా ద్రోణ అని సీరియస్గా అన్నాడు. హా, ఒక రకంగా అలాంటిదేరా, తర్వాత చెప్తాను తన డీటెయిల్స్, ఫోటో పంపించాను చూడు. చూస్తానంటూ స్పీకర్ ఆన్ చేసి వాట్సాప్ ఓపెన్ చేయగానే ఫోటో కోసం చూస్తుండు మాట్లాడుతున్నాడు గౌతమ్. సరేరా, ఇలా ఆఫీస్ టైంలో ఇలా నీతో సోది పెట్టానని మా బాసుకు తెలిస్తే గేటుకి దిష్టిబొమ్మలా వేలాడదీస్తాడు. అసలే ముక్కోపిష్టి, 3 చెరువులు నీళ్ళు తాగిస్తాడు అని ఫ్లోలో తిట్టుకుంటూ పోతున్నాడు. అదే టైంకి రంజిత్ గుడ్ మార్నింగ్ సార్ అని ఋషిని విష్ చేయటంతో గౌతమ్ ఇటు తిరిగి చూడగానే తనే కోపంగా చూస్తూ నిల్చొని ఉన్నాడు రిషి. ఏం చేయాలో తెలియక బిక్కమొహం వేసుకొని హిహిహి అంటూ ఒక వెర్రి నవ్వు నవ్వుతూ గుడ్ మార్నింగ్ సార్ అంటూ తల వంచి చేతులతో వేవ్ చేస్తూ డ్రామాటిక్గా చెప్పడంతో గౌతమ్ చేతిలోని ఫోన్ లాక్కొని లిఫ్ట్లో క్యాబిన్కి వెళ్ళిపోతుంటే వెనకాలే గౌతమ్ కూడా. గౌతమ్ కూడా వెనకాలే వెళ్ళాడు. క్యాబిన్లోకి వెళ్ళగానే రే బావా, ఎందుకురా నీకు అంత కోపం, ఫోన్ ఇవ్వరా బాబు.
రిషి షార్ప్గా చూస్తున్నాడు. రిషి ఫేస్ చూస్తేనే గౌతమ్కి అర్థమైపోయింది ఇంట్లో ఏదో జరిగింది అని. అర్థమై ఏమైందిరా, ఇంట్లో ఏమైనా మళ్ళీ గొడవ పడ్డారా, ఇంతకీ అమ్ములు ఏది? సైలెంట్గా తన చైర్లో కూర్చున్నాడు రిషి. బావా అడిగేది నిన్నే, చెప్పరా బాబు, నీ కోపాన్ని భరించి నీ సైలెన్స్ని కూడా భరించాలా అన్నాడు అసహనంగా. చాలా తిక్కలో ఉన్నాను, తన్నులు తినకుండా మర్యాదగా దొబ్బెయ్ ఫస్ట్ అన్నాడు రిషి. మనసులో చాలా డిస్టర్బ్గా ఉన్నాడు. ఒంటరిగా వదిలేస్తే బెటర్ అనుకొని సరే కానీ అమ్ములు ఎక్కడ్రా అన్నాడు. ఆ గుడి దగ్గర మెట్ల మీద పులిహోర పొట్లాలు అమ్ముకుంటుందో, నువ్వు కూడా వెళ్ళి జాయిన్ అవ్వు అని వెటకారంగా అన్నాడు. గుడిలో ఉందని చెప్పకనే చెప్పాడు. ఓహో గుడికి వెళ్ళిందా, తిన్నగా చెప్పొచ్చు కదా అని గుర్రుగా చూస్తూ ఒళ్ళంతా వెటకారమే వీడికి, బలుపుగాడు అని తిట్టుకున్నాడు. వాట్ అన్నాడు గట్టిగా. నథింగ్ బావా, నీలాంటి సద్గుణ సంపన్నుని చెల్లెలికి హస్బెండ్గా దొరికినందుకు నేను నా చెల్లి సానా అదృష్టం చేసుకొని వచ్చాం. అందుకే వెంటనే నా చెల్లి దగ్గరికి వెళ్తున్నా, తమరుగారు నా ఫోన్ ఇస్తే. నో. బట్ why బావా, మీ చెల్లికి వీర విధేయుడిని కదా, అందుకే ఈ రోజు నుంచి నీకు ఫోన్ బంద్. అదే ఎందుకు? పనిష్మెంట్ అన్నాడు కేర్లెస్గా లాపీలో తల దూరుస్తూ. పనిష్మెంట్ ఎందుకు బావా? రిషి నుంచి రెస్పాండ్ లేదు. రే బావా మర్యాదగా ఫోన్ ఇస్తావా ఇవ్వవా అన్నాడు గౌతమ్. గో టు హెల్ అని గట్టిగా అరిచాడు ఫైల్ విసిరేస్తూ. ఓకే ఓకే, ఎందుకంత వైల్డ్గా రియాక్ట్ అవుతున్నావు కోపంలో? నా ఫోన్ పీక నొక్కమాకు, అది నాకు సెంటిమెంట్ అన్నాడు క్రయింగ్ ఫేస్తో. అక్కడ నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. అతని మాటల్లో దేవీపురం అమ్మాయిని వెతకడం అనే విషయం గుర్తుకు రావటంతో సడన్గా తనకి దేవీపురంలో జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. ఒక 18 ఏళ్ల అమ్మాయిని ఆ ఊరు పెద్దలు దేవదాసిని చేయటానికి పూనుకోవటంతో గుడి వెనక ఒక రూమ్లో పెట్టి బంధించటం జరిగింది. రిషి లోపలికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి బట్టలన్నీ తీసి తనను కొట్టి బలవంతంగా పసుపు నీళ్లతో తలంటు పోయటం, అప్పుడే రిషి లోపలికి ఎంటర్ అవటం ఒకేసారి జరిగిపోయాయి. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye, take care. సౌండ్స్తో చాలా డిస్టర్బెన్స్గా ఉందబ్బా, నాన్ స్టాప్గా ఉంది, పట్టించుకోకండి. Take care, bye.